Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
అంటే భరద్వాజ గారు ఫాదరు ఒక లెజెండరీ ప్రొడ్యూసర్ అయ్యిండు కూడా, ఆయన కూడా కొన్ని సినిమాలకి ప్రొడక్షన్ అంటే ఏంటి, అసలు ఎవరినెత్తి మీద చేపెడితే ఏం వస్తుంది, బిజినెస్ ఎక్కడ వస్తుంది, ఎక్కడ బొక్క ఉంది, ఎక్కడ పూర్తి చేయాలి, ఎక్కడ కంప్లీట్ చేయాలి తెలుసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మేనేజ్మెంట్ స్కిల్స్ రావాలి, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ రావాలి, చాలా ఉంటాయి దానిలో.
అవును.
సో ఇది బిజినెస్ తెలియాలి. ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టి ఏదో సాఫ్ట్వేర్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చేస్తున్నారు.
హ్మ్.
సాఫ్ట్వేర్ వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇండస్ట్రీ గురించి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇండస్ట్రీ గురించి? నేను ఏమంటానంటే అమ్మా, ఎనీ ఫీల్డ్ తెలుసుకొని రా, ఎందుకంటే అది సరిపోదు, రావడానికే సరిపోద్ది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వంటే ఏంటి తెలుసుకోవాలంటే నీకున్న కాంపిటీషన్ ఎంత ఉంది. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఎంతమంది ఉన్నారు తెలుసా?
చాలా. హ్మ్.
నేను వచ్చినప్పుడు ఊరికో మ్యూజిక్ డైరెక్టర్ ఉండేవాడు, ఇప్పుడు సందుకో మ్యూజిక్ డైరెక్టర్, ఇంటికో మ్యూజిక్ డైరెక్టర్ తయారైపోయాడు.
హ్మ్.
స్టూడియోస్ కూడా అంతే, బా బాత్రూంలో బెడ్రూమ్లో స్టూడియోలు పెట్టేసుకుంటున్నారు, చిన్న క్యాబిన్లో పాడేస్తున్నారు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు ఈ మధ్య పెద్ద హీరోలు పెట్టేసి ఫైవ్ స్టార్ హోటల్లో సౌండ్ ప్రూఫ్ రూమ్లో పాడించేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఓకే, ఎవరు వెసులుబాటు అది ఓకే. బట్ నేను ఏమంటానంటే don't make it cheap.
అంతే.
విలువ, ఈ విలువ గురించి మాట్లాడట్లా, విలువ అంటే ఇప్పుడు మీరు జర్నలిజం చదివారనుకోండి, ఓ జర్నలిస్ట్, ఇప్పుడు జర్నలిస్ట్ చూడండి, ఇప్పుడు వచ్చే జనరేషన్ జనరేషన్ ఎంతమంది తెలుసు జర్నలిజం అంటే ఏంటి, ఎంతమంది తెలుసు?
హ్మ్.
కవర్ తీసుకోవడం కాదు, జర్నలిజం అంటే ఏంటి తెలుసుకోవాలి కదా.
అంతే.
న్యూస్ మేక్ చేయకూడదు,
హ్మ్.
న్యూస్ని తయారు చేయకూడదు, న్యూస్ న్యూస్ని కొంచెం పొలైట్గా అందించాలి.
ఉన్నది చెప్పాలి. అంతే.
మీకు ఎందుకు బ్లర్ చేయమంటారు? మీరు ఇంతకుముందు చెప్పారు నాకు డిస్కషన్ లేదు, వాటి క్రైమ్స్లో వాటి ఇట్లా కూడా నేను వెళ్ళి చూసి రిపోర్ట్ చేసేవారు. మీరు వీడియో పెట్టుకున్నప్పుడు బ్లడ్ వచ్చినప్పుడు, ఏదన్నా మర్డర్ జరిగినప్పుడు ఎందుకు బ్లర్ వేస్తారు?
అది. బ్లర్ చే అవును.
అది సంస్కారం. అంత పచ్చిగా చేసి చిన్నపిల్లలు దలుచుకుంటారు, బాగోదు, అది విచేసిన యా అది
హ్మ్. హ్మ్. అది చూపించకూడదు. అది అంతవరకే. అంటే మరి ఎంత వరకు ఉందో అంతవరకు పాటించాలి.
పాటించాలి కదా.
హ్మ్.
ఇది కూడా అంతే. సో తెలుసుకొని రండిరా బాబు అంటే నేను అంతే, అంతకని ఏముండదు. అలా చెప్పినందుకు కొంతమందికి నా మీద చాలా చాలా వచ్చినాయి ఫీలింగ్స్ అనమాట.
హ్మ్. <chuckles>
ఆడికి అది వీడికి ఇది. నా మాటలు కొంచెం కొంతమందికి కటువుగాను కఠినంగాను పొగరగాను అనిపిస్తాయి.
అర్థం చేసుకోగలిగితే అది నిజమే గదా! అదే కరెక్ట్ అనిపిస్తది. ఆ!
అదే అందుకే ఇందాక అందుకని ఒక అర్థం చేసుకోరు.
అదే అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఎందుకంటే మీకు ఒకటి చెప్తాను చూడండి, ఒక జాతి పక్షులు ఒక చోట చేరతాయి.
హ్మ్.
సో ఒక వేవ్ లెంత్ ఉన్న పీపుల్ వేవ్ లెంత్ని క్యాచ్ చేయగలుగుతారు ఎవరైనా. ఇప్పుడు ప్రపంచంలో రెండే రెండు జాతులు ఉంటాయమ్మా, ఎదవలు మేధావులు.
హ్మ్. <chuckles>
మూడోది ఒకటి వచ్చింది మధ్య మొన్న మధ్య కొత్తగా, సగం తెలిసిన వాడు.
<laughs>
సో ఆ రెండు ఓకే. ఇప్పుడు నాకు జన్ ఇప్పుడు మీ మీ యాంకరింగ్ గురించి నాకు అసలు ఏబిసిడి తెలియదు, ఏ కూడా తెలియదు, ఏబిసి బీసీడీ పక్కన. అప్పుడు నేను కనీసం వచ్చి మీ దగ్గర అడగచ్చు, ఏంటి తెలుసుకోవచ్చు, ఓహో జిజ్ఞాస ఉంటే, లేకపోతే వదిలే. నేను అప్పుడు మీరు నన్ను నేర్పిస్తారు, బాబు ఇది కాదు నాయనా ఇదేం చెప్తారు, అప్పుడు నేను నేర్చుకుంటాను.
అంతే.
సగం తెలిసింది అనుకోండి, ఏ నువ్వు తప్పుకో అంట, అప్పుడు మీకు నవ్వు వస్తుంది కదా, కోపం కూడా రాదు తెలుసా మీకు.
<laughs>
ఇప్పుడు నా స్టేటస్ అదే. కొంతమంది కొన్ని కొన్ని జడ్జిమెంటల్గా మాట్లాడుతున్నప్పుడు నవ్వు వస్తుంది నాకు.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక ఇప్పుడు మీరు క్రైమ్ చేసా అని చెప్తున్నారు కదా, క్రైమ్ దానిలో చేసా అని చెప్తున్నారు కదా, దానిలో ఒకటి ఉంది నాకు బాగా నచ్చిన quote, an accuser is not a criminal, అంతే కదా. But everybody treat him as a criminal.
ఆ!
ఇప్పుడు అంతెందుకు మా తమ్ముడు సిపిలో సిపి దగ్గర పనిచేస్తాడు, కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గర పనిచేస్తాడు ఆయన.
ఓకే.
సో అతను మా ఇంటికి వచ్చినప్పుడు మామూలు డ్రెస్ వేసుకొస్తాడు. ఎందుకు? వాడు నిజంగా ఆ డ్రెస్లో వచ్చానుకోండి వాళ్ళ ఇంట్లో అనుకుంటారు ఏ ఉండదు అక్కడ, వాడు మా తమ్ముడు అంటే.
ఆ! అది. అయ్యో! <laughs>
This is called India.
హ్మ్.
మన ఇండియాలో ఉన్న అద్భుతమైన వెసులుబాటు ఏంటంటే ఎవడు ఏది అనుకోవచ్చు, అనుకోవడమే కాదు నిర్ణయించుకోవచ్చు కూడా.
ఇది. అదే.
అంటే మన గురించి అనేసుకుంటారు, నిర్ణయం చేసుకుంటారు, వాళ్ళే రాసేసుకుంటారు, వాళ్ళే పూజ చేసుకుంటారు, అండ్ వితౌట్ our concern.
<chuckles> అంతే.
ఇప్పుడు మీరు ప్రత్యక్ష సాక్షి అయితే అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ స్టూడియోలో మన నలుగురు ఎవరో ఉన్నాం, నేను మిమ్మల్ని కొట్టా, ఎందుకు కొట్టాను అనేది కాదు, అయ్య బాబు కొట్టేశాడు అంతే.
హ్మ్. <chuckles>
అది ఏంది నిజంగా నిజంగా కొట్టాడు కూడా తెలియదు.
<laughs> ఆ! ఆ!
ఇప్పుడు చూడండి ఎలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు మన మన మనలో పరిస్థితి ఎలా ఉంటుంది. కుంభమేళాకి వెళ్ళండిరా అంటే మన వాడు మీమ్స్ పెట్టాడు భలే గమ్మత్తు జోక్స్. కుంభమేళాకి వెళ్ళండిరా, నా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, పుణ్యం వస్తుందా అంటే ఆ అమ్మాయిని వాడు ఫేమస్ చేశారు మనోడు పోయి.
ఆ! <laughs> అది పరిస్థితి.
సో అంటే అది పరిస్థితి. అంటే వీళ్ళు కాన్సన్ట్రేషన్ చెడిపోద్ది వీళ్ళకే తెలియదు. అంటే I'm not criticising everybody, but క్రేజీగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా.
చెప్పేది అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు విలువలు పాటిస్తే బాగుంటుంది ఎక్కడైనా ఎవరైనా, not only media press, అది దాని గురించి కాదు. ఎన్ని ఇప్పుడు నా మీరు అడిగినా ఇప్పుడు నా డిపార్ట్మెంట్, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయి ఉండొచ్చు, డైరెక్టర్ అయి ఉండొచ్చు, ప్రొడ్యూసర్ ఉండొచ్చు.
అంతే ఎక్కడైనా అంతే గదా!
అందుకే నేను ఏమంటానంటే విలువలు ఎక్కడ ఉండాలంటే ప్రొడ్యూసర్, అసలు ప్రొడ్యూసర్ లక్షణాలు ఏంటి, ప్రొడ్యూసర్ లక్షణాలు ఏంటంటే ప్రొడక్షన్ వాల్యూస్ అంటే ఏంటో తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నెత్తి మీరు ఒక హీరోయిన్, మీ నెత్తి మీద చేయబెడితే మనకి ఎంత వస్తుంది రూపాయి, మీరు క్రౌడ్ పుల్లింగ్ మీకుందా అంటే మీరు సెలబ్రిటీ అయ్యారా అవ్వాలా ఏంది, కొత్త అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేస్తే ఎలా ఉంటుంది, దాని ప్రాన్స్ కాన్స్ ఏంటి.
హ్మ్. అదే. అర్థం. హ్మ్. హ్మ్.
ఒక హీరో తీసుకున్నాం, వాడేమో మార్కెట్ ఎలా ఉంది ఏంది, మ్యూజిక్ Saketh Sairam తీసుకున్నాం, Saketh Sairam తీసుకుంటే ఏంది మ్యూజిక్ బాగుంటుందా బాగుంటుందా, ఇది ఇది తేలి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తెలుసుకునేది ఏంటి తెలుసు, ఈ మధ్య వీళ్ళ బామ్మడిదనే ఒక డైరెక్టర్ని చేస్తారు, వీళ్ళ తమ్ముడిని ఒక హీరోయిన్ చేస్తారు, బొంబాయి నుంచి అమ్మాయిని తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ సెటప్లో చాలామంది సినిమాలు చేస్తుంటారట. సో ఇప్పుడు ఒకప్పుడు apprentice, assistant, associate, co director, then director, ఇన్ని స్టేటస్కి ఇన్ని స్టేజెస్కి ఒక టెన్ ఇయర్స్ పట్టేది ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వ్యక్తికి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఫార్మేట్ యాక్చువల్లీ.
అదే. అదే. హ్మ్.
ఈ ఫార్మేట్ బ్రేక్ చేశారు ఇప్పుడు.
హ్మ్.
అట్లనే ప్రొడ్యూసర్ అంటే ఇందాక మీకు చెప్పా, భరద్వాజ్ గారు ఎగ్జాంపుల్ చెప్పా.
అవును.
అట్లా అన్నీ తెలుసుకొని వచ్చి అప్పుడు ప్రొడ్యూస్ చేయడం.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది తెలుసా, అబ్రివేషన్స్ అన్ని మారిపోయినాయి. ప్రొడ్యూసర్ అంటే ఏంటి తెలుసా, డబ్బులు నోటు ప్రొడ్యూసర్.
ఇది
డైరెక్టర్ అంటే ఏంటి తెలుసా, ఆ ప్రొడ్యూసర్ పట్టుకున్న డైరెక్టర్ పట్టుకోవడం.
<laughs>
ఇప్పుడు పదాలు కూడా చూశారు మీరు. ఇప్పుడు నేను ప్రొడ్యూసర్ ఉన్నారు, ఆయన్ని ఒక కథ చెప్పి ఒప్పించాను, లేదా ఆయన కన్విన్స్ చేశాను, లేదా ఆయన ఆయన కథ నచ్చింది అని అంటాం కాదు, ప్రొడ్యూసర్ పట్టుకున్నాడంట, ఇది చేప కప్ప
అవును. <laughs> అదే
పట్టుకోవడం ఏంది అంటే ఈ ఆ సెన్స్ మీకు తెలియజేస్తుంది.
అదే అదే.
వాళ్ళ వాళ్ళ వెకాబులరీ కూడా మీకు అర్థమైద్ది, వీళ్ళు ఎంతవరకు వాళ్ళ వేవ్ లెంత్ ఎలా ఉందనేది. మరి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు వచ్చి మా సినిమా హిట్ అవ్వట్లేదు ఏడిస్తే ఎలా? సినిమాని సినిమాలో తీయాలి కదా, అర్థమవుతుంది మీకు?
అంతే అంతే.
నా సినిమా వాల్యూస్ మెయింటైన్ చేయండి. సినిమాకి ఏం కావాలో అది అడుగుద్ది. నేను ఇందా చెప్పా, every script will ask you.
ఇప్పుడు రామ్ చరణ్ గారి సినిమానే ఉంది గేమ్ చేంజర్, ఐదు వందల కోట్లు పెట్టి తీసామని చెప్పారు, ఎందుకు ఫ్లాప్ అయిందంటారు?
నాకు అంత అర్హత ఉందా? ఇప్పుడు ముందర మాట్లాడారా అది చెప్పండి, ఉందంటే చెప్తా. ఉందా?
మీరు ఇండస్ట్రీలో ఒక పర్సన్.
అదే అది ఎలా ఉందని చెప్తే నేను చెప్తాను మీకు ఆన్సర్. రామ్ చరణ్ గేమ్ చేంజర్ అనేవి పెద్ద డెస్టినీలు ఇవన్నీ, అవి నేను చెప్తా. నాకు అర్హత ఉందంటే చెప్తా. ఉందా?
ఎందుకు లేదండి, అందుకే కదా అడుగుతున్నాం మేము.
ఉందా లేదా?
ఉంది, చెప్పండి.
ఉందా? ఇప్పుడు క్వశ్చన్ ఏంటి ఇప్పుడు?
<chuckles>
వేయండి, మీరు ఇస్తే నేను తీసుకుంటా, తప్పలేదు.